కేబీఆర్ న్యూస్కి స్వాగతం 24/7 జాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ అయినా 24/7 సర్వీస్ రాది కాబట్టి వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి వాళ్ళకి కూడా ఆ ప్రీవియస్ వన్ వి అప్డేట్ చేశారే లేదు ఈ పోలీస్ స్టేషన్ టు సారే మనం ఆలంచించొచ్చు ఈ యోగా రూమ్ ఉంది ఒకసారి ఆ ముందువరం ఉంటుంది ఆ వసంతపగ రిలాక్స్ కూడా ఆ సలహనిచ్చే విషయం ఉంది కొంచెం ఇంకొంచెం ఇబ్బంది లేకుండా పెట్టుచేయండి కంట్రోల్ చేయాలి చె పోలీసులు చేతిలో తీసుకున్న విషయం ఏంటంటే ఒకటే నాకు అర్థం కాదు ఏంటంటే మూలం ఏంటి మనం మొదటి చెప్పారు అనుకుంటున్నాడు అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్ ఉన్నాయి అసలు తెనాలలోని

ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయిస్తే ఈ రకంగా మాట్లాడతాను అంటే నేనేమంటారంటే కొంతమంది కొంత డిపార్ట్మెంట్ చేసుకునే కాదు అలాగే నేను సమయం పెడితే నేను ఒకటే మాట్లాడుతున్నాను ఎక్సెస్ ఈయన జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడతారు వీళ్ళు ఎదురు పడుతున్నారు రేపు కూడా వస్తారంట ఎంతో డైరెక్ట్ క్వశ్చన్ అంటే డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపాలకి నడివంటి మీద రెడ్లు చుక్క ఇది సంత మర్చిపోయాడు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అయితే బావ స్వేచ్ఛాపరం కదా ఆ రోజైతే అదే చంద్రబాబు వెళ్తే బస్సు మీద ఆ రోజు ఎందుకు అదే ఆఫీస్కి పక్కనే సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అంట ఇవన్నీ ఎస్ మాట్లాడడం మాటలే కదా ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోమండనం చేస్తే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోముటనం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించడం అంటే పులిమెందారు అమ్మాయిని చాలా హోటల్గా నచ్చ చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడ సూర్సులు పెట్టారు నియోజకవర్గంలో నాకు మీ ఇంటికెందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాజకీయ లబ్ధి గురించి కులాలని మతాలని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడింటికి అదేవిధంగా గాంజాయి గాంజు వాళ్ళకి వెళ్తున్నాడు అంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవాలి పసుపు ఎందుకంటే మాట్లాడుతున్నాను అనగా వీళ్ళు ఇన్వెస్ట్ కావడానికి ఇన్స్ట్్యూట్ లాస్ట్ టైం సంజన గారి లాస్ట్ హోమ్ मिनिस्टर చేతలో గాని సీహెచ్ చేతలో గాని పోలీస్ డిపార్ట్మెంట్ ఉండలేదు సంజన గారి చేతను మార్వోస్ పరధాలక పోలీస్ ఏపీడీపీ వాళ్ళ ముందు కూడా హౌసెస్ సబ్మిట్ చేసి మార్వోస్ పోలీస్ స్టేషన్స్ ఈ సమజనారంగా డీసీపీ మా సీపీ గారు మా ఎస్పీ గారు ఆకృతి ఫోన్ గార్డ్ వరకు కూడా అంతరసానికి సాయం పొందడం